ప్రియ శ్రోతలు, దేవుని నామంలో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య భాగము చెవులు గలవాడు వినుగాక అనేటువంటి అంశమును బట్టి మనం ధ్యానం చేద్దాం. మనకి యేసుక్రీస్తు బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదకొండో అధ్యాయం పదిహేనో వచనంలో చెవులు గలవాడు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇదే మాటని మత్తయి సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనంలోను, పదమూడో అధ్యాయం నలభై మూడో వచనంలో కూడా చెవులు గలవాడు వినుగాక అని ఆయన చెప్పగలిగినటువంటి ప్రతి మాటను ఒక ఉపమానంగా, ఒక ఉదాహరణను తెలియజేస్తూ ఒక ఉపమానంగా ఆయన చెప్పిన తర్వాత చివరిలో చెవులు గలవాడు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని ఆయన సంబోధిస్తూ ఉన్నారు. అసలు మరి దేవుడు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని ప్రతి ఒక్క మాటకు మరి చివరిలో ఎందుకని ఆయన సంబోధించి ఉన్నారు? అంత మాత్రమే కాదు, మరి యేసుక్రీస్తే కాకుండా ప్రకటన గ్రంథం మనకి ఉన్నటువంటి గ్రంథంలో రెండో అధ్యాయం ఏడో వచనంలో, రెండో అధ్యాయం పదకొండో వచనంలో, మూడో అధ్యాయం పదమూడో వచనంలో, మూడో అధ్యాయం ఆరో వచనంలో, మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ప్రతి విషయంలో కూడా ఆయన మాట్లాడుతూ యోహాను గారు చెవులు గలవాడు వినుగాక అని చెప్పి ఉన్నాడు. అంటే మరి ఈ వాక్యాన్ని ప్రతి విషయంలోనూ చివరిలో చెవులు గలవాడు వినుగాక అని ఆయన మరి మాట్లాడి ఉన్నారని అంటే ఆ ఆ మాటకు ప్రాముఖ్యత మరి చాలా ఉండే ఉంటుంది. అయితే ఒక్కసారి ఈ మాటను మనం లోతుగా ధ్యానించినట్లయితే మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో వచనం వరకు మనం గమనించినట్లయితే, వినిన మనం వినే వాటిని జాగ్రత్తగా వినాలి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ ఆలోచన చేయాలి. ఇక్కడ ఇరవై మూడో వచనంలో మనం చూసినట్లయితే, చెవులు కలిగిన వాడు వినడం మాత్రమే కాకుండా అతను మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకునుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును, ఇది ఎక్కువగా మీకు ఇయ్యబడును అని మరి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మరి చెవులు కలిగిన వాడు వినుగాక అనేటువంటి విషయంలో మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనం వరకు మనం చూసినట్లయితే జాగ్రత్తగా వినాలి అని ఇక్కడ మనకి తెలియజేయబడుతూ ఉంది. హెబ్రీయులు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే వినేవారిలో మనము మూడు రకాలైనటువంటి ప్రజల్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటిగా వినుటకు మరి వారు వేగిరిపాటు పడగలిగినటువంటి వారిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కొంతమంది ఒక బా ఒక బోధన వింటూ ఉన్నప్పుడు ఆ వినేటువంటి దాన్ని రాస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, కొంతమంది మరి ఆ వినేటువంటి వారు కొంచెం ముందుకి వంగి ఆ మాటలను వింటూ ఉంటారు. కొంతమంది నవ్వుతూ ఆలకిస్తూ వారి యొక్క తలని మరి వినుతున్నట్టుగా వాటిని అర్థం చేసుకుంటున్నట్లుగా ఆ తల ఊపుతూ ఉంటారు. వారి యొక్క స్పందన మరి చెప్పేటువంటి వారికి ఎంతో ప్రోత్సాహకరంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అయితే మత్తయి సువార్త పదమూడో అధ్యాయము మనం పదిహేనో వచనంలో మనం చూసిన పదమూడో వచనం నుంచి ఒకవేళ మనం అబ్జర్వ్ చేసినప్పటికీ కూడా దేవుని యొక్క విషయంలో ఇప్పుడున్నటువంటి సంఘస్థులైనటువంటి సంఘస్థుల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎలా ఉన్నారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడని అంటే, కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయములు క్రొవ్వినవి, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు గనుక మీరు వినుటకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుమట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకున్నారు. మరి యెషయా అప్పుడున్నటువంటి ప్రజలతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఇప్పుడున్నటువంటి ప్రజలు కూడా ఎట్టి విధంగానే ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మరి సంఘముల్లో దేవుని యొక్క వాక్యాలని, దేవుని యొక్క ఎన్నో క్రియల్ని చూస్తూ కూడా చెవులారా బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు ఆ దినముల్లో ఎట్టి విధంగా దేవుడు అద్భుత కార్యములు చేసి మనకు రక్షణ కలగజేసి ఉన్నారు విషయాల్ని అనేకమైనటువంటి వాటిని మరి ఆలకిస్తూ కూడా హృదయంలో గ్రహించలేనటువంటి విధంగా మనసు పక్కకు తిప్పుకొని అనుమానించగలిగేటువంటి విధంగా మరి వారందరూ కూడా ఉంటూ ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, దేవుడు అనుగ్రహించేటువంటి స్వస్థత అనేటువంటిది పొందకుండా ఉండడానికి కూడా వాళ్ళ హృదయంలో దేవుని మాటల్ని అంగీకరించకపోవడం వల్లనే అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలు, మరి చెవులు వినుటకు మాత్రమే విని కొవ్వినటువంటి వాటిగా మనం ఉండినట్లయితే మనం ఈ రోజున అనేకమైనటువంటి స్వస్థతలు పొందుకోకుండా ఉండడం కోసం, మన జీవితంలో అనేకమైనటువంటి కార్యాలు పొందకుండా ఉండడం కోసం మన వినుటకు మాత్రమే వినుచున్నాము కనుక ఆ రోజున దేవుడు చెవు కలిగిన వాడు వినుగాక అని మాట్లాడడమైనటువంటిది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు యొక్క శిష్యులే చాలామంది యేసుక్రీస్తు యొక్క మాటలు విని ఆయన శిష్యులే వెనక్కి వెళ్ళిపోయి ఉన్నారు. అందులో మిగిలినటువంటి పన్నెండు మందిని కూడా అడుగుతూ ఉన్నారు, మీరు నా విషయంలో ఏం ఆలోచన చేయొచ్చు ఉన్నారు, మీరు కూడా వారి వలె ఆలోచన చేయుచున్నారా అని శిష్యుల్ని అలిగినప్పుడు అడిగినప్పుడు పేతురు గారు ఒక మంచి రెస్పాన్స్ ఆయన ఇచ్చి ఉన్నారు. ఈ మాటలు ఎందుకని వాళ్ళు విని వెళ్ళిపోయి ఉన్నారు, ఏ మాటలు విని వెళ్ళిపోయి ఉన్నారని అంటే, నా శరీరము తిని త్రాగువారు మాత్రమే పరలోక రాజ్యంలోనికి వెళతారు అనేటువంటి విషయాన్ని ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు ఆ విషయం శిష్యులకి, అక్కడ ఉన్నటువంటి శిష్యులకి నచ్చలేదు. అందుకనే ఆయన శిష్యుల్లో చాలామంది వెనుతిరిగిపోవడం మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి సమయంలో పేతురు గారు ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటని అంటే, నీవు మెస్సయ్యవి, తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి వాడువు అని మరి అక్కడ పేతురు గారు బదులివ్వడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. పదమూడో అధ్యాయం పదిహేనో వచనంలో, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేనో వచనంలో ఎంత చక్కగా దేవుని విషయంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చాలామంది అప్పుడున్నటువంటి శిష్యులే మాత్రమే కాదు, ఇప్పుడున్నటువంటి మనుషులు కూడా అలాంటి వాటిని మనం చదువుతూ కూడా దేవుని విషయంలో మనం వెనకంజ వేసి కొవ్వినటువంటి హృదయాల్ని కలిగినటువంటి వారంగా వినుమటుకు మాత్రమే వింటున్నాము. కానీ దేవుని విషయంలో ఎంత మాత్రము కూడా వాటిని విని మన హృదయాలలో స్వస్థతను, మన జీవితాల్లో స్వస్థతను మనం పొందుకోలేకపోతున్నాము. రెండవదిగా హితబోధను సహింపరు. తిమోతి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి హితబోధను సహింపకుండా ఉండడం అనేటువంటి దాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హితబోధ అనేటువంటిది ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి బోధ, సత్యమైనటువంటి బోధ. ఈ బోధ ఎవరికి కూడా నచ్చదు. బైబిల్లో ఉన్నట్టుది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే ఆ మనుషులకి వ్యతిరేకంగాను, ఆ మనుషులకి మాటను మరి నానా రకాలైనటువంటి విధంగా అర్థాలను తీసి వారిని మరి అగౌరవపరిచేటువంటి విధంగాను చేసేటువంటి విధంగా ఉంటూ ఉంటున్నారు. ఆ ప్రజలకి అనుకూలమైనటువంటిదిగా, ఆ ప్రజలకి మెప్పించేటువంటి విధంగా ఆ బోధ ఉన్నట్లయితే మనుషులకి నచ్చుతుంది. ఇక్కడ తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో వారు హితబోధను సహించరు అని సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదే నాలుగో అధ్యాయం రెండో వచనంలో మనం చూసినట్లయితే ఈ బోధ మనకి ఎలా ఉండాలి అని అంటే ఖండించేదానిగాను, బుద్ధి చెప్పేటువంటి విధంగాను మనకు ఉండినట్లయితే, మరి వినగలిగేటువంటి వారికి అలా ఉండినట్లయితే నీతి కలిగినటువంటి బోధగాను, యథార్థమైనటువంటి బోధ వాళ్ళ జీవితంలో హెచ్చరికను కలగజేస్తుంది, వారిని ఖండిస్తుంది, రెండంచెలు కలిగినటువంటి ఖడ్గం వలె వారిని సరిచేసేటువంటి విధంగా ఉంటుంది. ఈ రోజున సంఘంలో ఒకవేళ అలా చెప్పినట్లయితే చాలామంది నొచ్చుకుని ఆ యొక్క చెప్పేటువంటి ఆ సేవకుణ్ణి తృణీకరించి, దూషించి మరి వారిని వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఇప్పుడు సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం. అది దేవునికి నచ్చదు. దేవుడు ఇక్కడ మాట్లాడేటువంటిది ఏంటనంటే అలా మాట్లాడినప్పుడు మన జీవితంలో మన మన చెవులతో మనం వాటిని వినినప్పుడు, హృదయం అనేటువంటి చెవులతో వాటిని వినినప్పుడు మనం సరిచేసుకునేటువంటి వాటిని సరిచేసుకుని దేవుని పట్ల విశ్వాసంతో మనం కలిగి ఉండాలి. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూసినట్లయితే, ప్రియ శ్రోతలు, మనము మూడవదిగా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనంను మనం చూసినట్లయితే పదిహేనో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మంచి నేలపై పడే విత్తనాలు ఎవరంటే యోగ్యమైన మంచి మనసుతో వాక్కును విని భద్రంగా చేపట్టి ఓపికతో ఫలించేవారు. మొదటగా యోగ్యమైనటువంటి వారు, ఈ వాక్యము వినేటువంటి వారు, చెవి కలిగి వాక్యమును వినేటువంటి వారు మొట్టమొదటిగా యోగ్యమైన మంచి మనసు కలిగినటువంటి వారుగా ఈ వచనం మనకి వివరిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, రెండవదిగా వాక్యం విని అవలంబించేటువంటి వారు కూడా ఈ ఈ వినేటువంటి వారుగా ఉంటారు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని మనం వినినట్లయితే, హృదయంతో మనం వినినట్లయితే ఓపికతో ఉండి ఫలించేటువంటి ఆశీర్వాదం కూడా మనం పొందుకోగలుగుతాం. కనుక వినేటువంటి వారు అనేటువంటి విషయంలో ఇక్కడ మూడు ఆశీర్వాదాలు మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి, యోగ్యమైన మనసు, మంచి మనసు ఏర్పడుతుంది. రెండవది, వాక్యం విని అవలంబించేటువంటి వారుగా ఏర్పడుతూ ఉంటారు. మరి అంత మాత్రమే కాదు, చివరిగా ఓపికతో వారు ఫలించేటువంటి వారుగా కూడా వారు మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. లూకా మరి ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో ఆయన రాస్తూ మరి వినేటువంటి వారి విషయంలో ఎలాంటి ఫలాలు పొందుకుంటారో చక్కటి నిర్వచనాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి మరి ఒక రాజుగారు రథం మీద వెళుతూ ఉన్నప్పుడు ఒక మూడు కాళ్ళ ముసలివాడు, అంటే మూడు కాళ్ళ ముసలివాడు అని అంటే ప్రతికి రెండు ప్రతి మనిషికి రెండు కాళ్ళే ఉంటాయి కదండి, మూడు కాళ్ళు ఎలా ఉంటాయి అని అనుకోవద్దు. మరి రెండు కాళ్ళు కలిగినటువంటి వారుగా ఉన్నప్పుడు మరి ముసలి వయసు వచ్చిన తర్వాత అతనికి మూడో కాలుగా ఒక కర్ర ఉంటే తప్ప అతను నడవలేడు. కనుక మూడు కాళ్ళ ముసలివాడు అని అని అంటూ ఉంటారు. మూడు కాళ్ళ మనిషి ఒక అతను రాజుగారికి ఎదురయ్యారట. అయితే ఈ మూడు కాళ్ళు కలిగినటువంటి ఈ ముసలి ముసలివాడు, అంటే కర్రతో నడుస్తూ ఉన్నటువంటి ముసలివాడు, ఆ రాజుగారు చూస్తుండగా ఒక మామిడి టెంకల్ని అతను రాస్తూ ఉన్నాడు, పాతుతూ ఉన్నాడట. అయితే ఆ రాజుగారు నవ్వుతూ హేళనగా ముసలివాడిని, నువ్వు ఇప్పటికే మూడు కాళ్ళు వచ్చి ఉన్నాయి, మరి మూడు కాళ్ళు వచ్చి ఉన్నది, నీ జీవితంలో ఇప్పుడు టెంకలు నాటుతూ ఉన్నావు, మామిడి టెంకలు, ఇప్పుడు అంతకాలం వరకు కూడా నువ్వు జీవించగలవా? ఇది ఫలించాలి అని అంటే మా ఉంటే ఒక పదిహేను సంవత్సరాలు ఇలా ఉండాల్సి ఉంటుందేమో, మరి అయితే నువ్వు అప్పటి వరకు కూడా జీవించి ఉండలేవు, దాని ఫలాల్ని నువ్వు తినలేవు కదా, ఎందుకని నువ్వు ఇప్పుడు మామిడి టెంకలు నువ్వు విత్తుతున్నావు, ప్రయోజనం లేనటువంటి పని ఎందుకు నువ్వు ఇప్పుడు చేస్తున్నావు అని హేళనగా నవ్వుతూ ఆ రాజు మాట్లాడి ఉన్నాడట. అయితే ఆ ముసలి ఆయన మరి మాట్లాడుతూ ఆయన చెప్తూ ఉన్నాడట, మరి నువ్వు నేను నాటుతున్నటువంటి టెంకల్నే మీరు ఇప్పుడు చూస్తున్నారు కానీ రాజా, నువ్వు ఇప్పుడు తింటున్నటువంటి ఆ మామిడికాయ నువ్వు విత్తినటువంటి, నువ్వు నాటినటువంటి చెట్టుది కాదు. మరి ఇదివరకు ఇప్పుడు నువ్వు తినాలని మరి ఇదివరకు మరి పెద్దలు నాటినటువంటి ఆ చెట్లని ఇప్పుడు నువ్వు తింటున్నావు. అటువలే నేను తినాలని ఈ టెంకలని నేను పాతడం లేదు, నా తరువాత వారు ఇది తినాలని నేను ఈ యొక్క మామిడి టెంకలను, నేను మామిడి విత్తనాలని నేను ఇక్కడ నాటుతూ ఉన్నాను అని ఆ ముసలివాడు బదులిచ్చి ఉన్నాడట. అయితే ఆ రాజు ఆ చెప్పినటువంటి మాటలకు మరి చాలా జ్ఞానవంతమైనటువంటి మాటలు ఆయన చెప్పి ఉన్నాడని ఆ యొక్క ముసలివారిని రాజ్యానికి తీసుకుని వెళ్ళి అతన్ని సన్మానించి ఉన్నాడంట. అటువలే యేసుక్రీస్తు కూడా ఆ రోజున వాళ్ళలో గొప్ప కార్యం జరుగుతుందనేటువంటి విధంగా అన్నట్టు మాత్రమే కాదు కానీ ఈ తరంలో మన కోసం మరి ఈ ఫలాలు అనేటువంటి ఈ నూతనమైనటువంటి జీవితం, అద్భుతమైనటువంటి స్వస్థతలు, యోగ్యమైనటువంటి మంచి మనసు, మనకు ఓపికతో ఉండగలిగేటువంటి ఫలాల్ని ఫలించగలిగేటువంటి స్థితి మరి ఈరోజు మనం అనుభవించడానికి ఆ రోజే యేసుక్రీస్తు విత్తనం అనేటువంటి వాక్యాల్ని ఆయన నాటి ఉన్నారు. వాటిని చదువుతున్నటువంటి మనం మరి అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం పదకొండో వచనంలో మనం చూసినట్లయితే వాక్యాన్ని విని దాని ప్రతిఫలము మనము పరిశోధించేటువంటి వారంగా మనం ఉండాలి. ఇక్కడ వాక్యంలో అటు విధంగానే వారందరూ కూడా వాక్యాన్ని విని పరిశోధించేటువంటి వారిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియా శ్రోతలు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదహారు వచనంలో మేము చూ మనం చూసినట్లయితే మనం కన్నులు చూచుచున్నవి కనుక వినుచున్నాము కనుక ధన్యులమై ఉన్నాము అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి ఈ రో ఆ రోజున మరి ఈరోజు మన ప్రతిఫలం కోసం, ఈరోజు ఫలాల కోసం ఆ రోజున యేసుక్రీస్తు తన నోటి మాటల చేత తన శిష్యులతో మాట్లాడి మరి ఆ ఆ యొక్క విత్తనం అనేటువంటి వాక్యాల్ని ఈ రోజున బైబిల్ ద్వారా వాక్యంని మనం పరిచయం చేసి మనం ఫలించేటువంటి వారుగా మనం ఉన్నాము. కనుకనే ఆ రోజు మత్తయి పదమూడో అధ్యాయం పదహారో వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, మీ కన్నులు చూచుచున్నవి కనుక మీరు వినుచున్నారు కనుక మీరు ధన్యులు అని అంటూ ఉంటున్నాడు. కనుక మనము ధన్యులము, ఎందుకంటే దేవుడు ఆ రోజు రాయించి రాయించి ఉంచినటువంటి వాక్యాల్ని ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, మనం వింటూ ఉంటున్నాం. నిజమే, ఆ రోజు చెప్పినటువంటి మాటలు ఈ రోజు నెరవేరుతున్నాయి. సంఘములు కట్టబడింది, సంఘములో ఈ విధంగా ప్రవర్తించుచూ ఉన్నారు, సంఘములో ఈ విధమైనటువంటి గొప్ప కార్యములు జరుగుతూ ఉన్నాయి, దేవుని రాజ్యం రాబోవడానికి ఇలాంటి కార్యాలు జరుగుతాయని వాక్యంలో తెలియజేయబడింది, ఇది జరుగుతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. కనుక మనం ధన్యులం అని దేవుని యొక్క వాక్యం మనకు బదులిస్తూ ఉంది. ప్రియమైనటువంటి బిడ్డలారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో చూసినట్లయితే క్రీస్తు ద్వారా పరలోక సంబంధమైన ఆశీర్వాదములు ప్రతీదీ మనకు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి క్రీస్తును మనం వ్యతిరేకించి, క్రీస్తును మనం దూషించి, క్రీస్తు లేకుండా మనం పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోలేము ప్రియ శ్రోతలు. కాబట్టి క్రీస్తుని ఈ రోజున చాలామంది దూషిస్తూ ఉంటున్నారు, క్రీస్తు లేడు అని అంటున్నారు, క్రీస్తు మరి క్రీస్తుకు ప్రార్థన చేయడం లేదు. అంత మాత్రమే కాదు, క్రీస్తు లేఖనాల్ని కూడా చాలామంది మరి వినడం లేదు. కనుక మరి ఈ ఎఫెసీయులు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనంలో మనం చూసినట్లయితే క్రీస్తు ద్వారా మాత్రమే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనం పొందుకోగలము అనేటువంటి విషయాన్ని మనం తెలిసినటువంటి వారు క్రీస్తుని ఎలా తృణీకరించగలుగుతాం? క్రీస్తుని కాదని ఎలా చెప్పగలుగుతాం? కనుక ఇది మనమందరము కూడా నమ్మి విశ్వసించాలి ప్రియ శ్రోతలు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం ప్రార్థన చేయమన్నారు దే తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తు లోనే మనం రక్షణ పొందాలి అని తండ్రి అయిన దేవుడు మనకు సెలవిచ్చి ఉన్నారు. రోమీయులు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం మనం చూసినట్లయితే వినుటకు అది శక్తి అని అంటూ ఉంటున్నాడు. కాబట్టి నువ్వు నీ హృదయం అనేటువంటి చెవుల ద్వారా నువ్వు వినటం వినడం ద్వారా నీలోనికి ఒక శక్తి అనేటువంటిది నీలో ప్రవహించాలనంటే నువ్వు వినాలి. అందుకనే దేవుడు ప్రతిసారి వినగలిగిన వాడు తను మరి చెవు తన చెవుల ద్వారా వినుగాక అని పలకడానికి గల కారణం నువ్వు వినేటువంటిది అది దేవుని శక్తి అని నువ్వు మొదటగా నమ్మాలి. పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే వినుట వలన మనకి రక్షణ కలుగుతుంది, అంతకంతకు మరి విశ్వాసం కూడా కలుగుతుంది, దేవుని నీతి దాని యందు బయలుపరచబడుతుంది అని ఎంత తేటగా మనకి ఆయన తెలియజేసి ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క మాటలని, ఆయన వాక్యాన్ని మనం వినడం ద్వారా నీకు రక్షణ మాత్రమే కాదు, అంతకంతకు దేవుడి పట్ల నీకు విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం అనేటువంటిది దేవుని నీతి మరి దాని యందు ఉన్నది కనుక మనకి బయలుపరచబడుతూ ఉంటుంది. అది ఎంత గొప్పదో, ఎంత శ్రేష్టమైనటువంటిదో, ఆ ఆశీర్వాదం నువ్వు ఎంతగా పొందుకోగలుగుతావో దా వాక్యము ద్వారా మాత్రమే అది బయలుపరచబడుతుంది. అది సంఘములో దేవుని యొక్క వాక్యం నువ్వు వినాలి ప్రియ శ్రోతలు, దేవుని యొక్క మాటలు నువ్వు వినాలి. ఈ రోజున యూట్యూబ్లు, ఈ రోజున అనేకమైనటువంటి ఎన్నో మరి వాటి ద్వారా మరి విశ్వంలోనికి దేవుని యొక్క మాటలు వెదజల్లబడుతూ ఉన్నాయి. కనుక మనం దేవుని యొక్క విషయంలో ఎప్పుడూ కూడా మనం ఆ వేగిరిపాటును కలిగి దేవుని విషయంలో మనం దేవుని మాటలు వినాలి. రోమీయులు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే విశ్వసింపని ఎడల ఎట్లు ప్రార్థన చేతువు, వినని దానికి ఎలా వాక్యము బోధింతురు అని ఇందులో మాట మనకి తెలియజేస్తున్నది. కాబట్టి నువ్వు దేవుని వాక్యమే వినడానికి నువ్వు ఇష్టం చూపించినట్లయితే దేవుడు నీతో ఎలా ప్రార్థన చే ఎలాగా మాట్లాడతాడు? నువ్వు దే దేవుని మాటల్ని నువ్వు వినకపోతే నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు ఎలా ఆలకిస్తాడు? కాబట్టి మనం దేవుని మాటల విషయంలో ఎంత జాగ్రత్త మనం వహించాలో ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. మనం మరొకసారి చదువుదాం. రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు వచనంలో విశ్వసింపని ఎడల ఎట్లు ప్రార్థన చేతురు, వినని వానికి ఎలా వాక్యాన్ని మనం బోధిస్తాము? ఈ వాక్యము చాలా మరి విశదమైనటువంటిది, మన జీవితంలో మరి చాలా మేలులను కూడా కలిగింపు చేసి. మూడవదిగా విని ఫలించేవాడిగా మనము ఉండాలి. ఫలించేటువంటి వారుగా ఉండాలని అంటే ఇందాక మనం చదువుకున్నటువంటి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ మనం ఫలించేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాము. మరి కొలసీలు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఈ కొలసీలలో మనకి మాట్లాడుతున్నటువంటి మాట మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం. ఆరో వచనంలో ఇక్కడ సువార్త ఫలించుచు వ్యాపిస్తూ ఉంటేనే, ఆరో వచనం మనం చూస్తే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఈ సువార్త మీరు విని దేవుని కృపను నిజంగా తెలుసుకున్నప్పటి నుంచి అది మీలో ఫలించి అభివృద్ధి చెందినట్లే ప్రపంచమంతటా ఈ సువార్త ఫలిస్తూ అభివృద్ధి చెందుతూ ఉంటుంది అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ సువార్త మనం వినడానికి మాత్రమే వినడం అనేటువంటి విన్ వినిన తర్వాత, అది నీ హృదయంతో వినిన తర్వాత దేవుని కృపను నిజంగా తెలుసుకున్న తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. నువ్వు దే దేవుని ఎడల నువ్వు ఫలించడం అంటే, నువ్వు వినడం అంటే ఏంటి అని అంటే దేవుని కృపను నిజంగా నువ్వు తెలుసుకోవడమే. నువ్వు వినడం అంటే నీ యొక్క నీ చెవుల్లోనికి నీ వాక్యాన్ని నువ్వు వినడం అనేటువంటిది వినడం మాత్రమే వినడం ప్రతి ఒక్కరు చేసేటువంటిది. అయితే దేవుని యొక్క కృపని నిజంగా మనం తెలుసుకుని అర్థం చేసుకోవడమే ఆ నిజమైనటువంటి వినడం అని అర్థమాట అన్నమాట. సో ఆ మాటని మనం మరి దేవుని విషయంలో సరిగ్గా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. దేవుని దగ్గర మనం ఇక్కడ మాట్లాడేటువంటి మాట ఏంటి అని అంటే, నువ్వు వినడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. వినడం అంటే ఏంటి? నీ నువ్వు ఆలకించడం అనేటువంటిది మాత్రమే కాదు, ఆయన దేవుడి యొక్క కృప అనేటువంటి, ఆయన ప్రేమ అనేటువంటిది నువ్వు అర్థం చేసుకోవడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి ప్రియమైనటువంటి బిడ్డలైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రాధేయపడేటువంటిది ఏంటని అంటే, ఈ యొక్క ఫలించడం అనేటువంటిది ఫలించడం ద్వారా మనం సత్యంగా అంటే దేవుని యొక్క విషయాల్ని సత్యంగా గ్రహించడం అనేటువంటిది, ఆయన కృపని నువ్వు అర్థం చేసుకోవడం, ఆయన ప్రేమ, ఆయన యొక్క నిజస్వరూపాన్ని నువ్వు అర్థం చేసుకోవడమే వినడం అనేటువంటి వర్ణన ఇక్కడ మనకి తెలియజేయబడుతుంది. మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి నుంచి మూడో వచనం వరకు కూడా మనం చూసినట్లయితే, ఈ హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మాట్లాడుతున్న మాట, వినిన వాటి పట్ల విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. వినిన దాని పట్ల విశేష జాగ్రత్త అనేటువంటిది మనం కలిగి ఉండకపోయినట్లయితే మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం కాపాడుకోలేము. ఆయన చెప్తున్నటువంటి మాట అదే, వినినటువంటి ప్రతి సంగతుల గురించి చూడండి, మనం విను సంగతుల నుండి కొట్టుకుని పోకుండా వాటి మీద ఎక్కువ దృష్టి మనం పెట్టాలి. మరి అంత మాత్రమే కాదు, ఎందుకంటే దేవదూతలు పలికిన సందేశం నమ్మదగినదైతే ప్రతి అతిక్రమానికి అవిధేయతకు న్యాయమైన శిక్ష కలిగితే ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసి ఎలా తప్పించుకుంటాం? కాబట్టి ఇది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ అనేటువంటిది, ఎంత గొప్ప రక్షణ మనకి ఇచ్చి ఉన్నాడో, ఆయన ఎంత గొప్ప విడుదల మనకు కలగజేసి ఉన్నాడో నీకు తెలియాలి అని అంటే మొట్టమొదటిగా దేవుని యొక్క కృపను నువ్వు అర్థం చేసుకోవాలి. దాన్నే వినడం అనే, ఆ వినడం అనేటువంటిది నువ్వు జాగ్రత్తగా వినకపోయినట్లయితే నీలో అనేకమైనటువంటి ఆలోచనలు, అనేకమైనటువంటి అపనమ్మకాలు, అనేకమైనటువంటి దేవుని పట్ల విశ్వాసం కోల్పోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి అని అనుకున్నట్లయితే ఆయన కృపను నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంత గొప్ప రక్షణని, ఇది దేవదూతలు మనకి పలికి ఇచ్చినటువంటి ఈ సందేశాన్ని, ఇంత గొప్ప రక్షణని మనం ఎలాగా పోగొట్టుకుంటాం అని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం దీనిలో చాలా జాగ్రత్తను మనం వహించాలి.
ఈ రెండో అధ్యాయం రెండో వచనంలో ఇది ఈ పలికినటువంటి ఈ వాక్యాలు, నువ్వేదైతే సంఘంలో నువ్వు వింటున్నావో, దేవుని సేవకుడు ద్వారా నువ్వు మాటలను వింటున్నావు అన్నావో, ఇవన్నీ కూడా ఎవరి అని అంటే దేవదూతలు పలికినటువంటి సందేశాలు అనేటువంటి విషయం మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఈ ఆరోగ్యకరమైనటువంటి ఈ మాటలు, ఈ వాక్యం మరి దేవదూతల ద్వారా పలకబడినవి కాబట్టి ఇలాంటి గొప్ప వాక్యాన్ని మనం ఎంత మాత్రం కూడా వదులుకోకుండా దేవుని పట్ల మనం జాగ్రత్త వహించి మనం వినేటప్పుడు ఆయన కృపని మరి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి అని ఇక్కడ మనకి తెలియజేయబడుతుంది. ప్రియ శ్రోతలు, ఇంకొక మాటను నేను చెప్పి ఈ యొక్క దాన్ని క్లుప్తంగా నేను ముగిస్తాను. మరి యెహెజ్కేలు గ్రంథం మనం చూసినట్లయితే ముప్పై మూడవ అధ్యాయంలో మరి ముప్పయో వచనం మనం చూద్దాం. ముప్పై మూడో అధ్యాయము యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయము ముప్పయో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. నరపుత్రుడా, నీ ప్రజలు గోడల దగ్గర ఇంటి గుమ్మాల్లో నిలబడి ఒకరికొకరు నీ గురించి మాట్లాడుతూ యెహోవా దగ్గర నుంచి వచ్చే ప్రవక్త మాట విందాం పదండి అని చెప్పుకుంటూ ఉంటున్నారు. నిజమే, ఈ రోజున చాలామంది దేవుని గురించి వినాలి అని అనడానికి, దేవుని మాటలు వినాలని అని, స్వస్థత పొందుకోవాలని అని చెప్పి ఒకరితో ఒకరు చెప్పుకుని ఒకరు వంద మందిని, పది మందిని, ఇరవై మందిని మరి దేవుని మాటలు వినడానికి వాళ్ళందరినీ తోడుకుని వెళ్ళడానికి మరి చాలామంది ప్రేరేపణ మరి కలిగింపచేస్తున్నారు. ఇక్కడి వరకు ప్రతి క్రైస్తవులు వారి సంఘాల్లో, వారి గ్రామాల్లో, ఇవన్నిటిలో కూడా చాలామంది కూడా చేస్తూ ఉంటున్నారు. మరి ప్రాముఖ్యంగా దాని కింద వచ్చిన మనం చూసినట్లయితే, నా ప్రజలు ఎప్పుడూ వచ్చేలాగే నీ దగ్గరికి వస్తారు, నీ ఎదుట కూర్చుని నీ మాటలు వింటారు, కానీ వాటిని పాటించనే పాటించట్లేదు. సరైన మాటలు వాళ్ళు చెబుతారు, కానీ వాళ్ళు మనసులు అక్రమమ లాభం కోసం ఆరాటపడుతూ ఉన్నాయి. ఈ రోజున సంఘముల్లో నిజమే వాక్యం వినాలని అనేక మందిని తీసుకుని వచ్చి సంఘంలో కూర్చోపెడుతూ ఉంటున్నారు. కానీ సంఘంలో దేవుని నమ్మినటువంటి వారు, రక్షణ పొందినటువంటి వారు వారి లాభం కోసం మాత్రమే వస్తున్నారని, లాభాన్ని మాత్రమే వారు అపేక్షిస్తున్నారని ఎంత స్పష్టంగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు సంఘంలో దేవుని యొక్క కృపను అర్థం చేసుకోలేకపోవడానికి గల కారణం, ఏదైనా లాభం ఉంటేనే సంఘానికి వచ్చి, ఏదైనా లాభం ఉంటేనే ఆ రోజున కూడా క్రీస్తు మాటలు వినడానికి చాలామంది ఆహారం దొరుకుతుందని, స్వస్థతలు కలుగుతాయని ఏదో ఒక లాభం కోసం మాత్రమే యేసుక్రీస్తుని వెంబడించారు. ఈ రోజున ఆ విషయాలన్నీ తెలిసినటువంటి మనం, ఆ విషయాలన్నీ అర్థం చేసుకుని మనం ఉన్నటువంటి వివేచించగలిగేటువంటి ఆత్మను కలిగినటువంటి ఈ జ్ఞానము కలిగినటువంటి మరి ఈ దినముల్లో కూడా మనము ఆ దినముల్లాగానే ఫలాల్ని ఆశించి సంఘానికి వెళ్ళినట్లయితే, ఫలాల్ని ఆశించి క్రీస్తుని నమ్మినట్లయితే, ఫలముల కోసం మాత్రమే, ఫలించడానికి లాభం కోసం మాత్రమే ఆయన్ని రక్షణ పొందుకున్నట్లయితే మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. ప్రియ క్రైస్తవ క్రైస్తవులారా, మనం దేవుని పట్ల నమ్మకాన్ని, పరలోకాన్ని ఆశించి మాత్రమే ఆయన రక్షణ కోసం ఆయన రక్షణ పొంది ఉన్నామని మనం నమ్మి విశ్వసించి ఆయన పట్ల మనం ప్రేమను కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం అందరము కూడా పరలోక రాజ్యంలో మరి మనం చేరబడతాం. కాబట్టి ఈ నా మాటలు, ఈ నా హెచ్చరికలు మిమ్మల్ని అందరినీ కూడా సరైనటువంటి మార్గంలో విశ్వాసంలో నడిపిస్తున్నాయని నమ్మి విశ్వసిస్తూ ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. మీ అందరికీ వందనాలు. ఆమేన్.